Hi friends, welcome to my channel Harsha's vlogs. ఈరోజు మీకు గుమ్మడికాయ ఫ్రై చేసి చూపి చూపించబోతున్నాను. ఇట్లా గుమ్మడికాయ చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని ఉడకబెట్టి పెట్టుకున్న ఈ పాత్రలోనే కాసేపు ఉడకబెట్టుకోవాలి. కుక్కర్లో వేస్తే చిదిరిపోతాయి. ఇలా ఉడకబెట్టుకున్న తర్వాత ప్యాన్లో ఆయిల్ వేసి ఇట్లా సాసవలు, కరివేపాకు, ఆనియన్ అంతా వేసి వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మన గుమ్మడికాయ వేసుకుందాం. ఇలా గుమ్మడికాయ అంతా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ఫ్రై పౌడర్ యాడ్ చేస్తాం. ఫ్రై పౌడర్, శనగ్గింజలు, దీంట్లోకి గార్లిక్ ఒక ఫోరు, ఉప్పు, చిల్లీ పౌడర్ వేసి గ్రైండ్ చేసి పెట్టుకున్నాం. ఇప్పుడు దీన్ని యాడ్ చేసేసి దాంట్లోకి కలిపేసుకుంటే, ఇలా యాడ్ చేసేసి కలిపేస్తే మన గుమ్మడికాయ ఫ్రై రెడీ. అంతేనండి, మన గుమ్మడికాయ ఫ్రై రెడీ. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా పౌడర్ వేసి కలిపేసుకుంటే అంతే, ఈజీగా అయిపోతుంది. Thanks for watching. Please subscribe.